మెదక్ జిల్లా మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఐటీసీ కంపెనీలో జరిగిన మూడు దొంగతనాలలో పది లక్షల రూపాయల విలువ చేసే సిగరెట్లు, ఎనిమిది లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు మెదక్ జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు శనివారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్ల- వెల్లడించారు. నిందితుల పేర్లు: మనోహరాబాద్ మండలం జీడిపల్లి గ్రామం, వృత్తి డ్రైవర్ మెదరబోయిన శ్రీకాంత్ అరెస్ట్ చే రెండవ నిందితుడు మనోహరాబాద్ మండలం కోనాయిపల్లి చిట్టి మహేష్, ముప్పై సంవత్సరాల ముదిరాజ్ అరెస్ట్ చేసినట్లు తెలిపారు. నిందితులు ఐటీసీ గోదాం జీడిపల్లిలో డ్రైవర్లుగా పనిచేస్తూ పరిచయమై దుర్వ్యసనాలకు అలవాటు పడి వాహనాల ఫైనాన్స్ బకాయిలు, అప్పు, ఇంటి అప్పులు తీర్చుకోవడానికి కోసం దొంగతనాలకు పాల్పడినట్లు జిల్లా ఎస్పీ వెల్లడించారు. ఎల్లవింగ్ ట్రాన్స్పోర్ట్ కంపెనీలో సిగరెట్ లోడ్తో వాహనాలు ఛార్జింగ్ కోసం పార్కింగ్ దగ్గర పెట్టాలని, అదేవిధంగా ఐటీసీ గోదాంలో ఉన్న భద్రతా లోపాలను గమనించి దొంగతనానికి అనుకూలంగా ఉందని భావించి ఎదురుచూసి మొదటి దొంగ మొదటిసారిగా ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి గోడ దూకి ఐటీసీ దొంగ ఐటీసీలో ప్రవేశించి ఛార్జింగ్ పాయింట్ వద్ద లోడ్లో ఉన్న వాహనం పగలగొట్టి ఎనిమిది లక్షల ముప్పై వేల విలువైన సిగరెట్ దొంగతనం చేశారన్నారు. వాటిని మార్కెట్లో అమ్మి సొమ్ము చేసుకున్న అదే తరహాలో పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు పదిహేను లక్షల విలువైన సిగరెట్లు దొంగతనం చేశారన్నారు. చివరగా ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు మరోసారి చోరీకి పాల్పడి పది లక్షలు విలువ చేసే సిగరెట్ దొంగతనం పాల్పడి ఈ మూడు దొంగతనాల్లో ముప్పై మూడు లక్షల విలువైన రూపాయల సి- సిగరెట్ల బాక్సులు దొంగతనం చేసిన చిట్టి మహేష్ వ్యవసాయ భూమిలో దాచిపెట్టి వీలు చూసుకొని తప్పుడు వివరాలు చెప్పి రిటైలర్ వ్యాపారులకు అమ్మేవారు. రెండుసార్లు కలిపి సుమారు పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల రూపాయలు సంపాదించి సమానంగా పంచుకున్నారన్నారు. అయితే మూడోసారి చేసిన చోరీలో సిగరెట్లు అమ్మడానికి సరైన వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నారు. అందులో భాగంగా పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు నిందితులు తాము దొంగిలించిన సిగరెట్ ప్యాకెట్ల ప్యాకెట్లను ఎనిమిది వేల ఐదు వందల ప్యాకెట్లు American Club brand Tata Intra goods vehicle number నలభై నాలుగు ముప్పై ఏడులో అమ్మకానికి తరలిస్తుండగా మనోహరాబాద్ జీడిపల్లి వద్ద సుభాష్ గౌడ్ ఎస్ఐ మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ వాహనాలు తనిఖీ చేస్తుండగా పోలీసులు అనుమానంతో వాహనాన్ని పరిశీలించి సిగరెట్ ప్యాకెట్లు గమనించి వాటి యొక్క ఇన్వాయిస్ పత్రాలు చూపించమనగా నిందితులు సరైన పత్రాలు చూపకపోవడంతో వారిని అదుపులో తీసుకొని విచారించగా తాము చేసిన నేరాలను ఒప్పుకున్నట్లు తెలిపారు. నేరాలకు ఉపయోగించిన వాహనాలు పూర్తి వివరాలు, అవసరాల డబ్బు డ- అవసరాలకు ఖర్చు చేయగా మిగిలిన డబ్బు, దొంగ దొంగ సొత్తు వివరాలను చెప్పడంతో పరిశోధన భాగంగా పోలీసులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. చెట్టి మహేష్ తూప్రాన్ దొంగతనం చేసిన కేసులో కూడా నిందితుడని తె- తెలిపారు. టాటా ఇంట్రా గూడ్స్ స్వాధీనం చేసుకున్నారు. అశోక్ లేలాండ్ వెహికల్ని స్వాధీనం చేసుకున్నారు. మహీంద్రా మ్యాక్స్ పబ్ బాక్స్ను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం తొమ్మిది సంచులు, ఎనిమిది వేల ఐదు వందల సిగరెట్ బాక్సులు, అమెరికన్ క్లబ్ గోల్డ్ ఫ్లేక్ బ్రాండ్లు, వి- పది లక్షల విలువ చేసే సిగరెట్లు, పూర్వపు దొంగతనానికి సంబంధించిన ఎనిమిది లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు.
మనకు గత నెల సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు ఐటీసీ కంపెనీ, సిగరెట్ కంపెనీ మన మనోహరాబాద్లో ఉంది. దాంట్లో మనకు టెన్ ల్యాక్స్ రూపీస్ సంబంధించిన ఈ సిగరెట్స్ దొంగతనం జరిగింది. దాని గురించి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇమీడియట్గా మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాము. దాంతోపాటు ఇంతకుముందు కూడా పరిశీలిస్తే మనకు ఇంతకుముందు కూడా గత మే నెలలో ఒక పదిహేను లక్షలు, అలాగే లాస్ట్ ఇయర్ డిసెంబర్లో కూడా ఎనిమిదిన్నర లక్ష ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయల సిగరెట్ పోయినాయి. ఆ కేసులు కూడా పరిష్కారం కాకుండా ఉన్నాయి. సో దీన్ని మనం సీరియస్గా అవుతున్నాయి, వరుసగా అవుతున్నాయని చెప్పి ఉద్దేశంతో మనం D S P Toopran Narender and inspector Toopran, అలాగే ఎస్ఐ మనోహరాబాద్ ఇతర టీంతో మనం టీమ్స్ తయారు చేశాము. చేసి గత కొంతకాలం గురించి వర్క్ చేస్తున్నాము, వర్కౌట్ చేస్తున్నాము. చేస్తే ఈరోజు మనం అదే దానిలో భాగంగా సీరియస్గా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. అయితే ఈరోజు మనం వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు మనోహరాబాద్ దగ్గర ఉన్న జీడిపల్లి దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. చేస్తున్న మనకు ఇద్దరు వ్యక్తులు, Srikanth, Mahesh అనే ఇద్దరు వ్యక్తులు ఒక ఆటో ట్రాలీ ఆటోలో సిగరెట్ ప్యాకెట్లు వేసుకొని పోతున్నారు.
Fan fan
సిగరెట్ సిగరెట్ ప్యాకెట్లు తీసుకొని పోతున్నారు. పోతుంటే పోయి అడిగాము, అనుమానం వచ్చి అడిగితే వాళ్ళు కొంచెం అనుమానాస్పదంగా కనిపించారు. ఏమైనా పేపర్స్ ఉన్నాయా, ఎక్కడ తీస్తున్నాం, ఏం చేస్తున్నాం అంటే వాళ్ళు ఏం చూపించలేదు. ఎక్కడి నుంచి వచ్చారంటే లాస్ట్కి వాళ్ళు ఇంటరాక్షన్ చేసి వాళ్ళు ఒప్పుకున్నారు, మేమే చేస్తున్నామని చెప్పుకున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు యాక్చువల్గా అన్నీ డ్రైవర్స్, ఐటీసీలో డ్రైవర్స్ పనిచేస్తారు. ఇద్దరు డ్రైవర్ చేస్తారు కానీ వాళ్ళు చెడు అలవాట్లకు గురైపోయి ఆర్థిక లావాదేవీ ఆర్థిక సంబంధమైన ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల వాళ్ళు అక్కడి నుంచి దొంగతనం చేస్తున్నారు. అక్కడి నుంచి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మామూలుగా అటు గొడవలు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయలేరు. గొడవ నుంచి బయటికి లారీ వస్తుంది, వచ్చిన తర్వాత ఛార్జింగ్ పెడుతుంటారు, ఛార్జింగ్ పాయింట్ దగ్గర ఛార్జింగ్ పెడతారు. ఆ టైంలో వాడు బయట నుంచి గోడ నుంచి దూకిపోయి తీసుకొచ్చి బయట తీసుకొచ్చి వాటిని బయట షాపులలో హోల్సేల్ రేట్లో అమ్ముతుంటారు. ఆ విధంగా గత మూడు మూడు దొంగతనాలు చేశారు. దాన్ని ఒకసారి పది లక్షలు, ఒకసారి పది లక్షలు, ఒకసారి ఎనిమిదిన్నర లక్షలు. సో దానికి సంబంధించి మనకు ఈరోజు మనం అక్కడ ఇంటాక్ట్గా మొన్న అయిన దొంగతనాల్లో టెన్ ల్యాక్స్కు వర్త్ ఆఫ్ సిగరెట్స్ అయ్యాయి దొంగతనం, అవన్నీ కూడా ఇప్పుడు మనం సీజ్ చేశాము. దాంతోపాటు మిగతా ఏవైతే వాళ్ళు అమ్ముకున్నారో దానికి సంబంధించి కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎయిట్ ల్యాక్స్ రూపీస్ మనం రికవర్ చేయడం జరిగింది. మొత్తం ఎయిటీన్ ల్యాక్స్ రూపీస్ మనం సంబంధించిన సరుకు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని ఈరోజు రిమాండ్ పంపుతున్నాం. సో దాంతోపాటు వెహికల్స్ కూడా మనం దీనికి సంబంధించి మూడు వెహికల్స్ కూడా సీజ్ చేసాం వాళ్ళ దగ్గర నుంచి. ఆ వెహికల్స్ వచ్చి ఒకటి టాటా ఇంట్రా గూడ్స్ వెహికల్, ఒకటి అశోక్ లేలాండ్ వెహికల్, అలాగే మహీంద్రా మ్యాక్స్ పప్ వెహికల్, దాంతోపాటు తొమ్మిది సంచుల సిగరెట్ ప్యాకెట్లు worth of ten lakhs rupees, అలాగే ఎయిట్ ల్యాక్స్ వాళ్ళు అమ్ముకుంటే వచ్చిన డబ్బులు ఎయిట్ ల్యాక్స్ అవన్నీ కూడా సీజ్ చేసి మనం ఈరోజు కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో వర్క్ చేసిన మన వర్క్ చేసిన డిఎస్పీ గారు, అలాగే సిఐ తూప్రాన్, ఎస్ఐ ఇస్తున్నాను, వాళ్ళు కూడా త్వరలో రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.
Kolcharam Kolcharam చెప్పారు. కొల్చారం sir please.
Kulcharam ఉంది అయింది కదా, అప్పుడు ఇప్పుడే అయింది కదా, మనం ఏంటి పొద్దున.
అదే ఉన్న ఉన్న కాడికి మీకు ఉన్న సమాచారం కూడా చెప్పండి సార్.
ఓకే, సో కుల్చారం పొద్దున ఈరోజు today morning morning nine ten థర్టీకి మనకు.
sir one ఒక నిమిషం సార్, ఫస్ట్ నుంచి చెప్పండి sir. Sir one minute start sir.